Guppedantha Manasu serial మధ్యాహ్నం టైం స్లాట్లోకి మార్చిన దగ్గర నుంచి కూడా TRP రేటింగ్ బాగానే ఉంది. లేడీస్ ఎక్కువగా చూడడంతో TRP రేటింగ్ బాగానే వస్తుంది. అయితే త్వరలోనే రిషి సార్ కూడా ఎంట్రీ ఇస్తే ఈ TRP రేటింగ్ మరింత పెరిగే అవకాశం ఉంది. అంతేకాదు, టైం స్లాట్ కూడా మళ్ళీ చేంజ్ చేసే అవకాశం ఉంది. ఎందుకు అంటే రిషి సార్ లేరు కాబట్టి ఈవినింగ్ టైం స్లాట్లో కొంచెం TRP రేటింగ్ తక్కువగా ఉండడంతో మధ్యాహ్నం టైం స్లాట్లోకి మార్చడం జరిగింది. కానీ రిషి సార్ రావడంతో మళ్ళీ TRP రేటింగ్ పెరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈవినింగ్ టైం స్లాట్లో ఇది వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. అంతేకాకుండా త్వరలోనే కథ కూడా మారడంతో పాత ఫ్యాన్స్ ప్రేక్షకులు కూడా మళ్ళీ చూసే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. కాకపోతే ఇందులో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే టైం స్లాట్ని మధ్యాహ్నానికి గుప్పెడంత మనసు సీరియల్ షిఫ్ట్ చేశారో అప్పటి నుంచి కూడా మా టీవీ సీరియల్స్ అన్ని టైం స్లాట్స్ కూడా అలా చేంజ్ అవుతూనే ఉన్నాయి. ఇది మీరు గమనించారో లేదో నాకైతే తెలీదు. చాలాసార్లు చేంజ్ చేశారు, ఒక 2-3 టైమ్స్ చేంజ్ చేశారు చాలా సీరియల్స్ అయితే. అసలు గందరగోళంగా మారిపోయింది. సో గుప్పెడంత మనసు మళ్ళీ స్టడీ పడితే ఆటోమేటిక్గా మిగిలిన టైం స్లాట్స్ కూడా కరెక్ట్గా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ వారం గుప్పెడంత మనసు సీరియల్ TRP రేటింగ్ ఏ విధంగా ఉంది అంటే యూలో 5.21గా ఉంటే U+R 5.98గా ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.